మావోయిస్టులను బీజేపీ ప్రభుత్వం బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేస్తుందని మానవ హక్కుల సంఘాల నేతలు డిమాండ్ చేశారు. మావోయిస్టుల మరణాలపై ముగ్ధ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీపీసీసీ అధ్యక్షులు MLC Mahesh Kumar Goud, MLA Kunamneni Sambasiva Rao, MLC professor Kodandaram, మాజీ ఎమ్మెల్యే Julakanti Ranga Reddy, సామాజిక కార్యకర్త ప్రొఫెసర్ హరిగోపాల్, విమలక్క, చలపతిరావు, గోవర్ధన్, హనుమేష్, ఈటి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఎకరానికి మామూలుగా అవుతుందో ఈరోజు పత్తికి 10,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి యొక్క ఎంఎస్పి 7,110 రూపాయలు. ఎకరానికి మామూలుగా అవుతుందో ఈరోజు పత్తికి 10,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి యొక్క ఎంఎస్పి 7,110.